శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి ఒక చిన్న ప్రయత్నం. ఎలా అంటే చాలామందికి చిన్న చిన్న ప్రశ్నలు మనసులో పడుతూ ఉంటుంది. నిత్య జీవితంలో ఎలా ఎలా ఉండాలి వాటి అన్నిటికీ ఒక చిన్న స్టార్ట్ అని కూడా చెప్పచ్చు. దానికి కొన్ని ప్రశ్నలు.
గురుగారు, నిద్ర లేవగానే ఏం చూడాలి?
నిద్ర లేవగానే ఏం చూడాలి? చక్కగా అరిచేతిని ఇలా పెట్టేసుకొని రాకి గట్టిగా ఇలా అనడంతో కొంచెం నరాలన్నీ యాక్టివేట్ అవుతున్నాయి. చేతిని చూడండి, కరాగ్డే వస్తే లక్ష్మిని చెప్పుకోండి, మంత్రం చూడండి, అద్దాన్ని చూడండి, మీ శ్రీమతిని చూడండి, మీ పిల్లల్ని చూడండి. ఏది చూసినా మంచిదే. చూడకుండా అయితే ఉండలేం కదా. ఏది చూడలేదు, మన ఎదురుకుండా గోడ కనపడుతుంది. ఆ గోడను చూసేపడిని ఇవన్నీ కూడా చూడండి కదా. న్యాచురల్గా ఆలోచిద్దాం. నిద్ర లేవగానే ఇది చూస్తే అవుతుందా, ఇది చూస్తే చెడుగు అవుతుందా అని ఏమీ లేదు. ఇష్టం వచ్చింది చూడండి, కానీ మంచి చూడండి.
ఉప్పును ఎందుకు దొంగలించకూడదు అంటారు గురుగారు?
ఉప్పుని దొంగలించకూడదు ఎందుకు? మరియు ఉప్పుని చేతిలో ఇవ్వకూడదు ఎందుకు? ఉప్పుని ఏ రోజుల్లో కొనాలి? ఇవన్నీ కూడా ఒక లెక్క ఉందండి. ఉప్పుని దొంగలించడం అంటే దరిద్రాన్ని దొంగలించినట్టే. సామాన్యంగా చాలా చీపెస్ట్ ఐటమ్ ఏదైనా ఉందంటే లైఫ్లో అది ఉప్పే. ఎవరు దొంగలించేది చాలా తక్కువ శాతం అని చెప్పచ్చు. ఉప్పుని చేతిలో ఇవ్వకూడదట. ఆ బంధం అనేది తెగిపోతుందట. ఉప్పులాగా బా నోరంతా కష్టమైపోయిందే అని చెప్పి ఆ ఫీలింగ్ ఉంటుంది చూసారు. ఉప్పుని చేతికి ఇవ్వకూడదు. శుక్రవారం ఉప్పును కొనండి, అమావాస్య రోజు ఉప్పును కొనండి. ఉప్పు ఒక మంచి పిడికెడు ఉప్పు తీసుకొని దేవుడి ఇంట్లో అలా కింద పెట్టి ఉత్తర దిక్కులో ఒక దీపం వెలిగించి చూడండి, దరిద్రం అనేది పోతుంది.
గురుగారు, అదృష్టం పట్టే ముందు కనిపించే సంకేతాలు ఏంటి?
అదృష్టం పట్టే ముందు నాకు కనిపించే సంకేతాలు ఏమైనా అంటే ప్రాతకాలంలో నిద్ర లేవాలని ఒక భావన వస్తుంది. ఫస్ట్ మనం దానికి చాలా దూరం అయిపోయాం కదా. ఈ ఫోన్ ద్వారా ఎప్పుడు పడుకుంటామో ఎప్పుడు లేస్తామో తెలియదు. ఫస్ట్ సంకేతం ఏంటంటే ప్రాతకాలం సూర్యోదయాత్పూర్వం నిద్ర లేవడం. తర్వాత మనకు వెళ్తూ ఉండగా, బయటికి వెళ్తూ ఉండగా ఆవు ఎదురుగుండా రావడం, లేదా ఒక మెసేజ్, మంచి మెసేజ్ ఒకటి రావడం, లేదా మన ప్రియమైనటువంటి వాళ్ళు మనకు ఫోన్ చేయడం, వ్యక్తిగతంగా ఫోన్ చేయడం, ఇలాంటివి మంచి మంచి జరుగుతుంది. దైవ గురువుల్ని చూడడము, ఏదైనా ఒక క్షేత్రం చూడడము, మనకు తెలియకుండానే స్పాంటనైజ్గా ఇది జరిగిపోతుంది, యాక్సిడెంటల్గా జరుగుతుంది. ఇది అదృష్టానికి సంకేతం. Get ready. ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? ప్రాతకాలంలో నిద్రలేవండి. అన్నీ అదృష్టమే. ఎందుకంటే మీ యొక్క నిత్య జీవితంలో ఓ 4-5 గంటలు కలిసి వస్తే మీ వృత్తిని పెంచుకుంటూ మీ పోతే అదే అదృష్టం కదా. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతుంది కదా. మనం 9ంటికో 10ంటికో నిద్రలేసిన తర్వాత చేసే ఏ పనైనా మళ్ళీ 5-6 గంటలు వెనకబడిపోతుంది కదా. 5ంటికి లేచి చూడండి, 5ంటికి స్నానాది కార్యక్రమం నిత్యానుష్ఠానాన్ని చేసుకున్న తర్వాత 6ంటి తర్వాత ఏం చేయాలో తెలియదు. అప్పుడు ఏం చేస్తాం? మన యొక్క వృత్తి గురించి, మన ఉద్యోగం గురించి, మన చదువు గురించి ఆలోచిస్తాం, జీవితంలో ఎదుగుతూనే ఉంటాం. అదే అదృష్టం.
దృష్టం అంటే కనబడింది, అదృష్టం అంటే కనబడేది అని అర్థం. విజయోస్తు. నెక్స్ట్,
సుమంగళి స్త్రీలు తలనీలాలు సమర్పించవచ్చా?
సుమంగళి స్త్రీలు తలనీలాలు సమర్పించవచ్చు అంటే మన హైందవ శాస్త్రంలో లేదండి. ఈవెన్ పురుషులు కూడా సంపూర్ణమైనటువంటి తలనీలాలు వదలకూడదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మేము పురుషులు శిఖ ఎలా పెట్టుకున్నామో స్త్రీలకు కూడా శిఖ ఉంటుంది. ఆ శిఖ అలా ఉంచేసుకొని చేసుకోవచ్చు, లేదా 3 కత్తెరలు ఇవ్వవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఒక ఇంట్లో అశౌచమైనప్పుడు మగవాళ్ళు మాత్రమే కంప్లీట్గా గుండు లాంటిది కొట్టుకోవాలంటారు. కాబట్టి తలనీలాలు అనేది స్త్రీలకి కాస్త రిస్ట్రిక్టెడ్. మేము మొక్కుకున్నామండి అంటే ఆ మొక్కుదలకు నా దగ్గర ఆన్సర్ లేదండి, అది మీ విద్యుత్కే వదిలేస్తున్నాను. ఈ సుమంగళి స్త్రీలు ఎవరైనా కూడా, సుమంగళి స్త్రీలే కాదు, ఏ స్త్రీలైనా 3 కత్తెరలు ఇచ్చుకోండి, మంచిది కదా.
గురుగారు, పక్కింటి కంటే మన ఇల్లు ఎత్తులో ఉంటే ఏమవుతుంది?
పక్కింటికంటే మన ఇల్లు ఎత్తుగా ఉంటే ఏమవుతుంది, చిన్నగా ఉంటే ఏముంటుందంటే గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్ ముందు వెనక వాళ్ళు కట్టుకుంటారు. ఒకళ్ళు 20 ఏళ్ళ క్రితం కట్టుకుంటారు, ఒకళ్ళు ఇప్పుడే కట్టుకుంటారు, ఒకళ్ళు మన మధ్యస్థంగా కట్టుకుంటారు. దానికి సంబంధం లేదు. మీ బౌండరీ మాత్రమే మీకు లెక్క. అందులో ఈశాన్యం ఎలా ఉంది, తూర్పు ఎలా ఉంది, ఆగ్నేయం ఎలా ఉంది, దక్షిణం ఎలా ఉంది, నైరుతి ఎలా ఉంది, పడమర ఎలా ఉంది, వాయువ్యం ఎలా ఉంది, కుబేర స్థానం ఎలా ఉంది, ఇవి చూసుకోండి చాలు. కానీ పక్కిళ్ళు యువతల ఇల్లు మీకు సంబంధం లేదు. వాస్తు పురుషుడు ఒక గ్రామంలో ఒక ఊరిలో 500 ఇల్లు దాటిందంటే వాస్తు పని చెయ్యదు. వాస్తు ఉండాలి. ఉన్న ఇంట్లో చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకోండి, కానీ పక్కింటిని, ఇటు పక్క ఇంటిని, ఎదురింటిని, వెనకింటిని చూడకండి. మీ ఇల్లు కరెక్ట్గా ఉందా చూడండి, అద్భుతంగా ఉంటుంది.
గురుగారు, ఇంట్లో ఎటువంటి మొక్కలు పెంచితే ఐశ్వర్యాన్ని ఇస్తాయి?
ఐశ్వర్యం ఇచ్చే ప్లాంట్స్ ఈరోజు పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తున్నారు. ఏవేవో టీవీలో చెప్పేస్తారు, అన్నీ పెట్టేస్తారు. తులసి పెట్టండి, కృష్ణ తులసి పెట్టండి, రామ తులసి పెట్టండి. చక్కగా తులసి మొక్కల్ని చక్కగా కలబంద మొక్కను పెట్టండి. చాలామంది పెట్టట్లేదు. కలబంద మొక్కను పెట్టి చూడండి మీ యొక్క ఎలా ఉంటుందో నెగిటివ్స్ అంతా కూడా చాలా. బిల్వాన్ని పెట్టండి. ఏమంటే బిల్వ మహావృక్షం కదండి, అది పెరిగేంతవరకు పెట్టండి. అదృష్టం ఉంటేనే బిల్వ చెట్టు మన ఇంట్లో పెరుగుతుందండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కొన్ని రోజుల తర్వాత బిల్వ మొక్క వాడిపోతుంది. అలా కాకుండా అదృష్టం ఉంటే ఆ ఇంట్లో పెరుగుతుంది. బాగా పెద్దగా అయిన తర్వాత ఏదో ఒక దేవాలయంలో పోయి దాన్ని పెట్టండి. తర్వాత మళ్ళీ ఒక కొత్త పెట్టండి. ఇలాంటిది పెట్టడం వల్ల ఐశ్వర్యంగా ఉంటారు. చిన్న చిన్న టబ్ ఉంటుంది కదా, వాటిలో కొత్తిమీరలు, మెంతకూరలు ఇలాంటివి పెట్టి వంటింట్లో వాళ్ళు కూడా మీకు మీరే చేయండి. ఈరోజు రేపట్లో చాలామంది ఆర్గానిక్గా పంటలు పండిస్తున్నారు కదా. ముఖ్యమైనటువంటి చెట్లు అంటే తులసి, మారేడు, బిల్వం మరియు కలబంద. ఇది పెట్టండి, చాలా బాగుంటారు.
గురుగారు, అష్టమి నవమి తిథుల్లో ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఎందుకంటారు గురుగారు?
ఈ అష్టమి నవమి అబ్బో చాలా చెడండి, అయ్యో ఆ రోజు చేయకూడదు కదండి అని పెట్టుకుంటారు. చాలా తప్పండి. దుర్గాష్టమి శ్రీరామ నవమి, ఇవన్నీ కూడా అష్టమి నవమిలోనే వస్తున్నాయి. కృష్ణాష్టమి, ఇవన్నీ కూడా అష్టమి నవమిలో. కాబట్టి చెయ్యకూడదని లేదు. తిదివార నక్షత్ర యమగండ దుర్ముహూర్త వర్జ్యాలలో భగవంతుడు ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదని లేదు. ఆ కాలగర్భంలో కొన్ని చేసుకుంటూ పోతున్నారు. అష్టమి అంటే అష్టమంలో కొంచెం ప్రారంభంలో కాస్త అవకతవకలు ఉంటుందని ఏదో ఒక నానుడి ఉంది. కానీ ఆ రోజులో యమగండ దుర్ముహూర్త వర్జ్య రాహుకాలాలు చూసుకొని ఏ పనైనా చేయండి, తప్పులేదు. వీలుంటే చేయడానికి మీకు మనసు లేదు, ఎప్పుడో అప్పుడు చేసుకున్నారు కదా, దైవ ప్రార్థన చేయండి. ఆ 2 రోజుల్లో చెయ్యకూడదు అనేది ఏముండదండి, ప్రతి పని చెయ్యొచ్చు, దైవారాధనతో చేయండి.
గురుగారు, మానవ జన్మ ఉత్తమమైనదేనా? ఇంతకంటే ఉత్తమమైన జన్మ ఉంటుందా?
మానవ జన్మ ఉత్తమమైనదైనా ఇంతకంటే ఉత్తమమైనటువంటి జన్మ ఉందా అంటే ఇంతకంటే జన్మ ఏం కావాలండి? మనమందరం ఈరోజు ఈ మీడియా ద్వారా మనం చూస్తున్నాం, ఒకరిని ఒకరిని చూస్తున్నాం. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ జన్మ భగవంతుడు మనకు రాసి ఇచ్చేసాడు, పుట్టుకతో ఇలా రాసి పంపించేశాడు, నువ్వు వెళ్ళరా బాబు ఈ జీవితాన్ని చూసుకో అని చెప్పి. ఎంత వీలుంటే అంతమందిని మనం మంచి చూస్తాం. పరోపకారార్థే ఇదం శరీరం అని చెప్పి భగవంతుడు పంపించేశాడు. పరోపకారార్థం చెప్తాం, ఇతరులకి పరోపకారం చేస్తాం. మనకు అన్ని జీవులకి 5 తెలివే ఉంది, మనకు 6వ తెలివిని ఒకటి ఇచ్చాడు. మనము దేవాలయాలకి వెళ్తాం, ఆ దేవాలయ విగ్రహాన్ని సృష్టించిన వాడు మానవుడే, సైంటిస్ట్ మానవుడే, డాక్టర్ మానవుడే, రైతు మానవుడే. ఇవన్నీ చేసేవన్నీ ఇతరులని సృష్టించేది కూడా ఎక్కువ శాతంలో మానవులే ఉన్నారు. కాబట్టి ఇంతకంటే జన్మ, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి స్తుతించే నోరు, భగవంతుడా నిన్ను స్తుతించే నోరు ఇచ్చావు భాగ్యం, నిన్ను చూసే దర్శన భాగ్యాన్ని ఇచ్చావు కళ్ళు భాగ్యం, ఈ యొక్క శరీరాన్ని ఇచ్చావు ఆరోగ్యాన్ని భాగ్యం. ఇవన్నీ చెప్పదగిన కృతజ్ఞత చెప్పగలిగిన ఏకైక జీవి ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే అది మానవ జన్మే. ఈ మానవ జన్మ అంత గొప్ప జన్మ, ఇంతకంటే గొప్ప జన్మ ఉందని నాకు తెలియదు, మీకు తెలియదు, అది ఎవరు చూసి ఉండలేదు. మనం ఇప్పుడు ఉన్నాం, మనం దీన్ని అనుభవిస్తున్నాం, అద్భుతంగా ఉన్నాం. ఉన్నన్ని రోజులు నవ్వుతూ స్నేహభావంతో ఉంటాం. విజయోస్తు.
గురుగారు, నిత్య పూజ ఏ విధంగా చేయాలి?
నిత్య పూజ, నిత్య కర్మానుష్ఠానం ఏ విధంగా చేయాలంటే చక్కగా తలస్నానం చేయాలి. అది స్త్రీ పురుషులు ఎవరైనా ఏమండి మాకు చుండ్రు వస్తుంది, మాకు తల ఎంట్రుకలు రాలిపోతుంది, అవన్నీ లేదు. తలస్నానం చేయాలి. చక్కగా తలస్నానం చేసి ఇంటి గడపంతా కూడాను కడిగి పసుపుతో రంగు. ఇది స్త్రీ పురుషులు ఇరువురు కూడా వర్తిస్తుందండి. ఏమండి మేము గడప కడగాలని మళ్ళీ వ్యంగ్యంగా అడగండి. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఒకరు చేస్తారు, మగవాళ్ళందరూ కూడాను దేవాలయంలో ఇంటికి ఒక దేవుడి రూమ్ ఉంటుంది కదా, స్త్రీలంతా కూడా అంటే దైవ ప్రార్థన చేయాలి అంటారు. ఆ దైవ ప్రార్థన చేసే చోట కొంతమంది ధూపదీప నైవేద్య అభిషేక ఆరాధనలతో చేస్తారు, కొంతమంది నమస్కారంతో చేస్తారు, కనీసం దీపమైనా వెలిగించి చేస్తారు, లేదా నమస్కారం. ఇవన్నిటికంటే కూడా ఏం కావాలి? సర్వస్య శరణాగతి. ఈ రకంగా నిత్య పూజ చేసుకోవచ్చు. నిత్య పూజలో ఇంకొకటి ఉందండి. ఇప్పుడు మనకు ఫోన్ ఉంది, ఈ ఫోన్ మనం ఒకళ్ళు మాట్లాడుతున్నాము అని అన్నారనుకోండి, ఈ మాట్లాడేటప్పుడు ఏదో ఒక శాటిలైట్ ద్వారా కనెక్ట్ అయింది కదా, మీరు నాకు కాల్ చేసినా నేను మీకు కాల్ చేసినా, కానీ భగవంతుడితో కనెక్ట్ అవ్వండి ఫస్ట్.
లౌకికమైనటువంటి వస్తువులతో తృప్తిపడడు భగవంతుడు. ఇలా కళ్ళు మూసుకొని ఉండగా స్వామివారి యొక్క దివ్యమంగళ తేజోమయమైనటువంటి రూపం కనబడేటప్పుడు ఆ భగవంతుడితో వన్ విత్ గాడ్ అలా కనెక్ట్ అయినప్పుడే ఆ నిత్య పూజ యొక్క ఫలితం. ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే ఆ స్వామివారు కనబడితే చాలని, అదే నిత్య పూజ.
గురుగారు, శ్రీచక్రం ఇంట్లో ఉండవచ్చా? ఒకవేళ ఉంటే ఏ విధంగా పూజించాలి?
శ్రీచక్రం వచ్చేసి సుమేరు మధ్య సంగస్తే శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. శ్రీచక్రం అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక యంత్రం అండి. అది గురు ఉపదేశపూర్వకంగా ఆ అంత యంత్రాన్ని తీసుకోవాలి. ఆ ఉపదేశపూర్వకంగా ఉండి దానికి చక్కగా ఉభయ సంధ్యల ఆరాధన చేసి ధూపదీప నైవేద్యాలు చేసి ప్రసాదాలు పెట్టేటట్టుగా ఉంటే పెట్టుకోండి, లేదా నమస్కారం చేయండి చూసి చాలు. అంతకంటే ఇంకేమొద్దండి. విజయోస్తు.
పెద్ద కుమారుడు ఉండగా చిన్న కుమారుడు పితృకార్యాలు చేయవచ్చా గురుగారు?
పెద్ద కుమారుడు ఉండగా చిన్న కుమారుడు పితృకార్యక్రమాలు చేయొచ్చా అంటే వృత్తి రీతిగా కొంతమంది వేరే ఊర్లలో ఉంటారు, వేరే దేశాల్లో ఉంటారు. పితృకర్మలు అనేది చేయాలని తప్పు లేదండి, ఏ దోషం లేదండి, తప్పకుండా చేయొచ్చు. ఏమండి, మీ నాన్నగారు మీ అన్నయ్య గారికి మాత్రం ఇచ్చి మీకు ఇవ్వకుండా ఉన్నారా? మీ అన్నగారికి ఇచ్చారు, మీకు ఇచ్చారు, మీ పిల్లలకి కూడా ఇచ్చిపోయారు ఆస్తిపాస్తులు. వారు ఇచ్చే ఆస్తిపాస్తులు మనం పొందుతున్నామంటే వారికి పితృకర్మలు చేయడం భాగ్యం అండి. మీరు నిత్య పూజలు చేయకపోయినా పర్వాలేదు, పితృ కార్యక్రమాలు వారికి జన్మను పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళు చేయవలసిందే అండి. అది వీరు చేస్తారా వారు చేస్తారా లేదు, చెయ్యక తప్పదు. వారి ఆస్తిలో మనం భాగం పొందొచ్చు అంటే కర్మలు కూడా వాళ్ళకి 100% చేయాలండి.
గురుగారు, భోజనం చేయడానికి ముందు ఏ దైవాన్ని ప్రార్థించాలి?
భోజనం చేయడానికి ముందు ప్రార్థన చేయడం కంటే కూడా జనరల్గా కూర్చున్న చోట పరిశీలన చేస్తారు. ఓం భూర్భువత్స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. హే భూమాదేవి, నేను వచ్చి వైశ్వానర ఆహుతి చేస్తున్నాను. ఈ లోపల వైశ్వానరుడు ఉంటాడట. ఈ వైశ్వానుడికి కోపం వస్తే ఆకలి వేసినప్పుడు కోపంగా కనబడతాడు, వాడు కడుపు నిండినప్పుడు నవ్వుతూ ఉంటాడట. నేను ఈ యొక్క వైశ్వానర ఆహుతి కోసం చేస్తున్నాను. ప్రాణాయ స్వాహ, వానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని చెప్పి భోజనం అంతా అయిన తర్వాత లాస్ట్లో అమృతాభిధానమసి, హే భూమాదేవి, నేను భూమి ఆకర్షించకుండా నేను నీళ్ళతో బంధించాను కదా, నేను చేసే ఆహుతి యొక్క పని అయిపోయింది అని చెప్పి నీళ్ళు తిప్పి వదలడం. ఆ దైవ ప్రార్థన చేసుకుని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ ఆ భూమాదేవికి నమస్కారం చేసిన తర్వాతే ఆహారం తినాలట. మౌనేన భోక్త, భోజనం చేసేటప్పుడు మాటలు కూడా మాట్లాడకూడదు. అలా చేసినప్పుడే ఇది ఒక యజ్ఞం మనం చేస్తున్నాం కాబట్టి భోజనానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. భోజనం చేసేటప్పుడు ఫోన్ చేసుకోవడం, అవి చేయడం, ఇంకొకరితో మాట్లాడడం నో.
గురుగారు, దేవునికి హారతి ఇచ్చేటప్పుడు గంట ఎందుకు కొడతారు?
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం అని చెప్తున్నారు. అంటే భగవంతుడు ఒక హారతి ఇచ్చేటప్పుడు కాదండి, దేవారాధనకు ముందు ఈ గంటను ముందు మోగిస్తారు. అందుకే దేవాలయంలో పెద్ద పెద్ద గంటలంతా ఎందుకు పెడుతూ ఉంటారంటే చిన్న పిల్లలు వాళ్ళు వీళ్ళు వెళ్తూ ఉండగా చిన్న చిన్న అపశృతులు మాట్లాడుతుంటారు. ఈ గంటా శబ్దంలో అవన్నీ పోయి తొలగి ఆ దైవనామస్మరణతో ఆ స్వామివారితో మమేకం అవ్వడానికి కోసమే ఈ గంట. మనం ఏదో ఆలోచన ఉంటాం, ఈ గంట శబ్దం అనగానే రింకారం అనే యొక్క అన్ని నరాల్లో కదులుతుంది కాబట్టి అప్పుడు దైవం మీద ఏకాగ్రత వస్తుంది. కాబట్టి చక్కగా స్వామివారి మీద ఏకాగ్రత పొందడానికే ఈ గంట. ఇది భగవంతుడు తెలియకుండా ఇచ్చినటువంటి ఒక వార్నింగ్ బెల్లే గంట.
గురుగారు, కుబేరుడి విగ్రహం ఏ దిశలో పెట్టాలి?
కుబేరుడు ఈరోజు ఉన్నదంతా కూడాను కుబేర స్థానం. సాక్షాత్ కలియుగ వెంకటేశ్వర స్వామి వారికే అప్పిచ్చినటువంటి వారు కుబేరుడు. ఆయన దగ్గర ఎలా పిలుస్తాం? యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యం సమృద్ధిం దేహి దేహి తాపయ స్వాహ అని ప్రార్థన చేసుకుంటూ దక్షిణ దిక్కులో పెట్టి ఉత్తర ముఖంగా పెట్టాలి. విగ్రహం దక్షిణంగా ఉండి ఉత్తరంగా, ఇప్పుడు నేను దక్షిణం దిక్కు కూర్చున్నాను, ఉత్తరాన్ని చూస్తున్నాను, కుబేరుని ఇలా చూసాలి. దక్షిణ దిక్కు పెట్టి ఉత్తరంగా చూడడం చాలా విశేషం, చాలా విశేషం అంటే చాలా విశేషం. తర్వాత కుబేరుడు ఆ ఎంట్రన్స్ని కూడా, ఈ డోర్ ఎంట్రన్స్ని చూడడం కూడా చాలా విశేషం అని కూడా చెప్పచ్చు. కుబేరుని ప్రార్థన చేసుకోండి. వైశ్వానరుడు అంత అద్భుతమైనటువంటి యక్షేశ్వరుడు అనమాట ఆయన. ఆయన ప్రార్థన చేస్తే చాలు, విజయోస్తు.
అసలు గుడిలో ప్రదక్షిణలు ఎందుకు చేయాలి గురుగారు?
ప్రదక్షిణం, దక్షిణ అంటే మనం డబ్బులు ఇచ్చి మనం చేసేస్తున్నాం. ప్రదక్షిణం చేయడం వల్ల ఏమవుతుందంటే ఫిజికల్గా మన శరీరంతో ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ గాడ్కి, భగవంతునికి మనం ఇస్తున్నటువంటి ఒక ఆఫర్ ఎలా ఉంటుందంటే శారీరకంగా ఇచ్చే ఒక దక్షిణ ప్రదక్షిణం. ఈ యొక్క భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయం చుట్టూ ఇలా ప్రదక్షిణం చేస్తూ ఉంటారు కదా, వారి యొక్క పాద ధూళిలో మనం నడుస్తూ ఉండగా భగవంతుడు ఏం చెప్పంటే భక్తుల పాద ధూళిలోనే నేను ఉంటాను అని చెప్తుంటారు. అలా నడుస్తూ ఉండగా మన యొక్క కర్మ వ్యాధులంతా కూడా తొలగిపోతాయి. ఆ భగవంతుని యొక్క వైబ్రేషన్ ఉంటుంది చూసారా, ఎంతోమంది మొక్కినటువంటి భక్తులు యొక్క వైబ్రేషన్ ఉంటుంది చూసారా, ఆ రేడియేషన్ అంతా దేవాలయం చుట్టూ ఉంటుంది. కాబట్టి ప్రదక్షిణం చేసి అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని ఒక 2 నిమిషాలు ప్రార్థన చేయడం అనేది దేవాలయ విధులలో ఒకటి అని చెప్పడం జరుగుతుంది. విజయోస్తు.
గురుగారు, ఇంట్లో దేవుడి ఫోటోలకు శక్తి ఉంటుందా?
ఏమండి, మనుషులు సృష్టించినటువంటి ఒక ఫోటో అండి. షాప్లో కొంటే అది ఫోటో, ఇంటికి వెళ్ళగానే దేవుడు. మన ఇంట్లో పెద్దవాళ్ళందరూ చనిపోయి ఉంటే వాళ్ళ ఫోటోను తగిలించుకుంటాం. ఎవరన్నా మన ఇంటికి వస్తే ఆ ఫోటోను చూసి మనం ఏమని అడుగుతాం? మా తాతగారు, మా అమ్మమ్మ గారు, మా నాన్నగారు అని చెప్తారు. కానీ ఈ ఫోటో అని మనం చెప్తామా? లేదట. ఎప్పుడైతే మన ఇంట్లో వచ్చి దేవుడి ఇంట్లో అది పెట్టి మనం పూజ చేస్తామో అది దైవంగా మారిపోతుంది. మీ యొక్క చూపు ఎలా ఉంటుందో ఫలితం కూడా అలాగే ఉంటుంది. మీరు ఫోటోగా చూస్తే ఫోటో, దేవుడిగా చూస్తే దేవుడు. విజయోస్తు.
గురుగారు, నెమలి ఇంట్లో ఉంటే మంచిదేనా?
ఏమండి, నెమలి ఈకలు ఇంట్లో ఉంటే మంచిదా అంటే ప్రభుత్వ పరంగా అది మన యొక్క నేషనల్ అనిమల్, అది ఉండొచ్చా లేదా అని ప్రభుత్వం పర్మిషన్ ఉండి ఇచ్చిన వాళ్ళ దగ్గర వచ్చి తీసుకొని పెట్టుకుంటే పెట్టుకోండి. కానీ నెమలిక ఇంట్లో ఉంటే మంచిదా అంటే మంచిదే, కానీ అది మన నేషనల్ అనిమల్ దృష్టిలో పెట్టుకొని పెట్టుకోండి. పెట్టుకోవాలా పెట్టుకోకూడదు మీరు నిర్ణయించుకోండి. విజయోస్తు.
గురుగారు, వాల్ క్లాక్ ఏ దిక్కున పెడితే అధికంగా డబ్బులు వస్తాయి?
వాల్ క్లాక్ ఏ దిక్కున పెట్టుకుంటే అధికంగా, ముందు మీ టైం కరెక్ట్గా మీరు నిద్ర లేసారా లేదా చూసే దిక్కు ఏ దిక్కైనా పెట్టుకోండి, అన్ని ఫలితాలు వచ్చేస్తాయి. విజయోస్తు. ఇది యక్ష ప్రశ్న కాబట్టి యక్షంగానే ఆన్సర్ వస్తుంది. వాల్ క్లాక్కి దిక్కు లేదు, మీరు లేసిన టైం కరెక్టా కాదా, సూర్యోదయానికి ముందు లేసామా అని చెప్పేదే ఆ వాల్ క్లాక్. నువ్వు తప్పుగా లేసావంటే తప్పుగా లేసావని చూపిస్తుంది, అదే వాల్ క్లాక్. విజయోస్తు.
గురుగారు, రుణ బాధల నుండి విముక్తి పొందాలంటే ఏం చేయాలి?
రుణ బాధల నుండి విముక్తి చేయాలంటే ఎవరి దగ్గర అప్పు తీసుకున్నామో వాడికి అప్పు తీర్చాలి, అది ఫస్ట్. ఇది చేయగలమా? చెయ్యండి. అయితే లేదండి నాకు ఆ రుణం తీరడానికి మనం ఒకరి దగ్గర అప్పు తీసుకుంటున్నామంటే తిరిగి ఇచ్చే శక్తి ఉంటేనే తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు. అది ఒకటి ఫస్ట్ రెమెడీ. బ్యాంక్ లోన్ తీసుకున్నా, చిట్ ఫండ్ తీసుకున్నా, అప్పు తీసుకున్నా తిరిగి ఇచ్చే దమ్ము ఉంటే తీసుకోండి, లేకపోతే తీసుకోకండి. రైట్. ఇవన్నీ తెలియకుండా తీసేసుకున్నామండి. ఏం చేయాలి? దైవ ప్రార్థన చేయండి, కష్టపడి పని చేయండి. పొద్దున లేచి, లేటుగా లేసిపోతే 1 అవర్ వెయిట్ అవుతుంది. త్వరగా లేచి మీరు చేసే వృత్తిని ఇంకా కొంచెం ట్యూన్ చేసుకొని ఏ రకంగా అద్భుతంగా చేసుకుంటే బాగుంటుంది అని ప్రార్థన చేసుకుంటూ లక్ష్మీ ప్రార్థన చేయండి, కుబేర ప్రార్థన చేయండి. అద్భుతంగా మీ రుణబాధలన్నీ తొలగిపోతాయి. త్వరగా లేచి మీ వృత్తిని న్యాయంగా చేస్తే విజయ. ప్రతిదానికి నిద్రే వచ్చిందండి. విజయోస్తు.
గురుగారు, గర్భగుడిలో ఆడవాళ్ళు ఎందుకు పూజ చేయకూడదు?
ఇది గర్భగుడిలో ఆడవాళ్ళు ఎందుకు పూజ చేయకూడదు అనే దానికి ఒక ప్రశ్నకు కొన్ని ఆన్సర్స్ కొన్ని స్థలాల్లో ఉన్నాయి, కొన్ని స్థలాల్లో లేదండి. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, మీకు వీళ్ళకి ఋతుచక్రం అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రతి నెల ఆ 3 రోజులు వెళ్ళలేరు. ఆ సమయంలో ఆరాధన ఎవరు చేయాలి? అందుకని ఆ వృత్తి దీనికి వచ్చింది. కానీ కేరళలో చెంగనూరు భగవతి క్షేత్రం అని ఉంది. ఆ ఋతుచక్ర సమయంలో ఆడవాళ్ళే గర్భాలయంలోకి వెళ్ళి పూజ చేస్తారు. కొన్ని స్థలాల్లో ఉంది, కొన్ని స్థలాల్లో లేదండి. శక్తి ఆరాధన అంతా కూడాను ఎక్కువ శాతం పల్లెటూరులో అంతా చూస్తే ఆడవాళ్ళే చేస్తూ ఉంటారు. కాబట్టి చెయ్యకూడదని ఎక్కడా లేదండి. ఇంకా చక్కగా శ్రద్ధగా చేసేది ఆడవాళ్ళే. కాబట్టి ఆడవాళ్ళు చేయకూడదని ఎక్కడా కించపరిచినట్టు ఎక్కడా లేదండి. శక్తి లేకపోతే, అమ్మ లేకపోతే అయ్యే ఎక్కడండి? అమ్మ దయ ఉంటే అన్ని దయ ఉంటుంది. కాబట్టి ఆరాధనలు చేయొచ్చండి, తప్పు లేదు. కానీ దానికి ఒక రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రిస్ట్రిక్షన్స్ని ఫాలో అవుతూ చేయండి. విజయోస్తు.
గురుగారు, ఇంట్లో ఎవరు పూజ చేస్తే ఫలితం ఎక్కువ?
ఆడవారా?
అందరూ పూజ చేయాలి, వీరు వారు చేయకూడదు. ఎవరికి ఆకలి ఉంటే వాళ్ళు దేవుణ్ణి మొక్కాలి. ఎవరు పూజ చేస్తారంటే నాన్నగారు పూజ చేస్తారు, నేను టీవీ పెట్టుకొని కూర్చుంటాను, నేను బాత్రూంలో ఉంటాను, లేకపోతే నేను పడుకుంటానంటే కాదు. ఎవరికి ఆకలి అయితే వాళ్ళు పూజ చేయాలి, ఎవరికి అనుగ్రహం కావాలంటే వాళ్ళు పూజ చేయాలి. ఎవరు పూజ చేస్తే వాళ్ళకే అనుగ్రహం. మీ కంచంలో ఉన్న తిండి మీరు తింటే కడుపు నిండుతుందా? మీ అబ్బాయో మీ అమ్మాయి తింటే కడుపు నిండుతుందా? కాదు కదా. ఎవరి కంచంలో ఉన్న తిండి వాళ్ళే తినాలి. కాబట్టి ఎవరు పూజ చేస్తే వాళ్ళ అనుగ్రహం. ఏమండి మేము పూజ చేయమండి, మాకు భక్తి లేదంటే నీ కర్మ అంతే. విజయోస్తు.
గురుగారు, ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉండాలంటే ఎలాంటి బొమ్మలు పెట్టుకోవాలి?
ఎస్, బొమ్మలు అనేదానికి వచ్చేటప్పటికి దుష్టశక్తులు అనేది భూత ప్రేత పిశాచాలు కాదండి. అవన్నీ ఒకప్పుడు ఉండేవని అంటారు. కానీ మన యొక్క చూపు ఉంటుంది చూసారా, ఆహా వీళ్ళు ఇలా ఉన్నారే, వీళ్ళు ఇలా ఉన్నారే, వీళ్ళు ఇలా ఉన్నారే అని చెప్పి చెప్తుంటారు చూసారా. కంటి చూపే దుష్టశక్తులండి. కాబట్టి మనల్ గురించి గోవర్గ గొప్పలు చూపించుకుని ఇంటికి రాగానే మా ఇంట్లో ఇది చూడండి అది ఉంది చూడండి చెప్పకండి, అవే దుష్టశక్తులు. దుష్టశక్తిని మీరు ప్రత్యేకించి పిలవక్కర్లేదు, మీరే దుష్టశక్తిగా మారి మీలో ఉన్న గొప్పలని చెప్పడంతో వాళ్ళు మీ మీద ఈర్ష్య పొందుతున్నారు. ఒకప్పుడు డైనోరా టీవీ ఉండేది, ఐడియా ఉందా? Owners pride neighbour, owners pride and neighbour అదే ఒకటి అంటారు. అలాగే మనమే ఆ దుష్టశక్తులు మనం పిలుస్తున్నట్టు మన గొప్పలు చెప్తున్నాం. కాబట్టి చిన్న చిన్న బొమ్మలు అంటే ఇక్కడ ఇలా కూడా కొన్ని ఉన్నాయండి. ఇంటి ముందర అందరూ ఒక రాక్షసి బొమ్మ పెడతారు. చిన్న చిన్న పిల్లలు ఆ గల్లీలో ఉంటారు. ఎవరైనా రాక్షసి బొమ్మను చూసి భయపడతారు. మరి మీ ఇంటికి అది మంచిదా చెడుదా అంటే మీ ఇంటి ముందర ఒక మంచి ఒక ఫ్లవర్ బొకే పెట్టండి, అందరూ చిరునవ్వుతో చూస్తారు. అదే దైవశక్తి. ఆ దుష్టశక్తిని మనమే బొమ్మగా రూపంలో తీసుకొచ్చి పెడుతున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఈ పనికిరాని వేలాడదీయడం, అవన్నీ చేయకండి. చేతి నిండా కంకణాలు కట్టుకోవడాలు, ఇవే దుష్టశక్తులు. ఇవన్నీ అవాయిడ్ చేస్తే చాలు, దైవానుగ్రహం కంప్లీట్గా మీతోనే ఉంటుంది. విజయోస్తు.
పూజ గదిలో ఏ ఫోటోలు ఉండకూడదు గురుగారు?
ఉండకూడదు అని ఏ దేవుడు లేదండి. ఇప్పుడు ఈరోజు పూజా గది అని అంటేనే ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైనటువంటి రూమ్ ఉంటుంది. దాని తర్వాత స్క్రీన్ అయినా ఉంటుంది. కాబట్టి ఇది పెట్టొచ్చు అది పెట్టకూడదు అని లేదండి. మనకు ఆధ్యాత్మికంగా హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టదైవం, ఒక్కొక్కరికి ఒక కులదైవం ఉంటుంది. కాబట్టి ఇది పెట్టొచ్చు ఇది పెట్టకూడదు అని ఎక్కడా లేదండి. ఏ దేవుడు కూడా నన్ను పెట్టకూడదు నన్ను పెట్టు అని చెప్పలేదండి. మీ ఇష్టం వచ్చిన దేవుడిని పెట్టండి. పెట్టడం కాదు, ఆరాధన చేయండి, ధూపదీప నైవేద్యం చేయండి. విజయోస్తు.
భోజనం ఏ దిక్కున కూర్చొని చేయాలి గురుగారు?
ఇది ఒకటి ఉంది. ఇది ఒక్క దక్షిణ భాగాన్ని మాత్రం వదిలేసి మిగతా అన్ని దిక్కులో కూర్చొని భోంచేయండి, తప్పులేదు. ఒక దక్షిణ భాగం చూడకండి, అది యమస్థానం. యమాయ ధర్మరాజాయ మృత్యవే చాందకాయ చ వైవస్వతాయ కాలాయ చిత్రగుప్తాయ తే నమః. రెడీగా ఉంటారట.
నువ్వు ఎప్పుడా దొరుకుతావా అని ఉంటాడట. కాబట్టి జాగ్రత్త, అది అజీర్ణం అయ్యే అవకాశం ఉంటే దక్షిణ దిక్కులో చూడకుండా మిగతా అన్ని దిక్కులో చూసుకొని కూర్చొని భోజనం చేయడంలో తప్పు లేదు, దోషం కూడా లేదు. దేవాలయాలు అక్కడెక్కడ వెళ్ళినప్పుడు అన్ని చోట్ల కూర్చుంటాం. అందుకే దేవాలయాల్లో అద్భుతమైనటువంటి పూజలు జరుగుతాయి కాబట్టి ప్రతి ఊర్లోనూ ఏ దిక్కులో కూర్చున్నా తప్పు లేదు. కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండా కూర్చున్న ప్రయాణాల్లో ఎటుపక్క తింటామో మనమేమో గ్రహసూచి పెట్టుకొని అయితే తినం కదా, కాబట్టి తప్పు లేదు. ఇంటిలో అన్నారు కాబట్టి ఇలా ప్రయత్నం చేయండి, విజయోస్తు.
గురుగారు, విభూది ఎందుకు పెట్టుకుంటారు? దాని ప్రాముఖ్యత ఏంటి?
విభూతి భస్మధారణ ఇది ఎంత చెప్ప త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్తనం ఉర్వారుకమందరా మృత్యోర్ముక్షీమామృత. అందరూ కూడాను ఒకరోజు భస్మంగా అయ్యేవాళ్ళు. అందుకే శివుడు భస్మాన్ని ధరిస్తున్నాడు, భస్మాన్ని ధరిస్తూ ఉంటాడు. ఆ భస్మం ధరించడం వల్ల ఏమవుతుంది, నాలో ఉన్న అహంకారాన్ని నేను తీసేస్తున్నాను. ఇలా భస్మం తీసుకొని శివ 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 అని పెట్టకని చూడు, నేను కూడా భస్మం పెట్టుకున్నాను కదా, ఆ శివం ఏమవుతుందంటే ఈ యొక్క ఆజ్ఞాచక్రంలోని యాక్టివేట్ చేస్తుంది. జనరల్గా మనం ఏం చేస్తాం, ఎక్కువ శాతం ఆడవాళ్ళకి అనారోగ్యం రాదు. కారణం ఏమంటే వాళ్ళు బొట్టు ఇలా పెట్టుకుంటూ ఉంటారు గట్టిగా, ఆగ్నేయ చక్రాన్ని ఇంత ముట్టుకుంటూ ఉంటారు. మగవాళ్ళు అది తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. ఎప్పుడైతే ఈ ఆగ్నేయ చక్రం యాక్టివేట్ అవుతుందో ఆరోగ్యం అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. ఈ భస్మధారణ ఎలా ఉంటుందంటే నేను భస్మంగా ఒకరోజు అయిపోతాను అని మనం చెప్పుకొని పెట్టాం, కానీ ఒకరోజు మనం భస్మంగా ఉంటాం. ఆ భస్మధారణ తీసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. నాలో ఏ విధమైనటువంటి దోషాలు భస్మం పెట్టుకోవడం వల్ల ఆరోగ్య సూత్రాలు ఎక్కువ ఉన్నాయని చెప్పబడుతుందండి. దీనికి సైంటిఫిక్ కూడా ఉన్నాయి చక్కగాను. ఆరోగ్యం బాగుంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల. ఆ మూడు గీతలతో మన జీవితం అంతా కూడా ముడిపడి ఉంది. కాబట్టి ఒకరోజు మనమందరం కూడా భస్మం అయ్యేవాళ్ళమే. ఆ భస్మాన్ని ఇప్పటి నుంచే నేను ధరించుకుంటూ నాలో యొక్క అజ్ఞానాన్ని, నాలో ఉన్న అహంకారాన్ని తగ్గించుకుంటున్నానని చెప్పే ఒక శుభ సూచకమే ఆధ్యాత్మికలో హిందూ ధర్మంలో ఉంది. అందుకే భస్మధారణ చేస్తున్నాం. విజయోస్తు.
గురుగారు, శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదా?
శివాలయంలో ప్రదక్షిణ చేయకూడదు, ఇది చాలా విచిత్రమైనటువంటి ప్రశ్న. చేయాలండి. సోమసూత్రం ఉంటుంది సార్, ఇక్కడ ధ్వజస్తంభం బాగా గుర్తుపెట్టుకుని నేను ఒక డ్రాయింగ్ లాగా చెప్తాను. ఇది ఒక దేవాలయం అనుకోండి, గర్భాలయము, దాని ముందర ముఖమండపం ఉంటుంది, నందీశ్వరుడు ఉంటాడు. అండ్ నందీశ్వరుడు తర్వాత ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ప్రదక్షిణ చేసుకుంటే ఇక్కడ సోమసూత్రం ఉంటుంది. స్వామివారి అభిషేక జలం వెళ్ళే ఒక ప్రదేశం, దీన్ని దాటకూడదు. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ దక్షిణామూర్తి కూర్చొని ఉంటారు. చండీశ్వరుడు కూడా ఇక్కడే ఉంటాడు. నా స్వామివారి యొక్క సొమ్మును ఏమైనా తీసుకోబోతున్నా, అక్కడ ఒక తప్పట్లు తట్టేసి నీ యొక్క యజమాని వస్తువులు నేను తీసుకెట్లేదే, మళ్ళీ ఉల్టా ప్రదక్షిణం. అలాగే శివాయ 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 అని చెప్పుకుంటూ ధ్వజస్తంభం ఒక్కసారి ఇలా వెళ్ళి ఇలా వస్తే ఒక ప్రదక్షిణం కింద లెక్క. శివాలయ ప్రదక్షిణ యొక్క విధి ఇలాగే. కాబట్టి ఇక్కడ దాటకూడదు అంటారు. ఏమంటే పని చేసే వాళ్ళు దాటుతారు, పూజారులు దాటుతారు. పని చేసేవాళ్ళు వాళ్ళు శుభ్రం చేసి మీరంతా వచ్చేటప్పటికి చేస్తున్నారు. ఇలాంటి వ్యంగ్యంగా ఆడకుండా ఇది అడిగిన ప్రశ్న ఏమంటే చేయొచ్చా చేయకూడదా? 100% చేయాలి. ధ్వజస్తంభం టు సోమసూత్రం, సోమసూత్రం టు ధ్వజస్తంభం ఒక్క ప్రదక్షిణ కింద లెక్క. మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు, ఎన్ని చేయాలనుకుంటున్నారు చేయండి. ప్రదక్షిణ కూడా ప్రదోషకాలంలో చేస్తే, అంటే సంధ్యా సమయంలో చేస్తే ఇంకా విశేషం అంటారు శివాలయంలో. విజయోస్తు.
గురుగారు, శివలింగానికి కుంకుమ బొట్టు ఎందుకు పెట్టకూడదు?
అలా ఏం లేదండి, చక్కగా మీరు చూడండి, మన ఉజ్జయినిలో చూస్తే కుంకుమతోనే అద్భుతంగా చేస్తారు. స్వామివారికి ఈ బొట్టు ఆ బొట్టు పెట్టకూడదు లేదు, బ్రహ్మాండమైనటువంటి బొట్లు అన్నీ కూడా పెట్టుకోవచ్చు. శివుడికి అద్భుతంగా ఉండొచ్చు. ఆ స్వామివారికి పెట్టిన బొట్టును మీరు పెట్టుకోండి. సాక్షాత్ అమ్మవారికి ఆదిశక్తి కదా ఆయన, ఆయన అర్ధనారీశ్వరుడు అంటారు. శివుడు సగం, అమ్మవారి సగం. కుంకుమ బొట్టు లేదని ఎక్కడ చెప్పారండి? ఖచ్చితంగా పెట్ట కుంకుమ అభిషేకం చేయండి, కుంకుమ అయ్యపోయిన ఆనందపడిపోతాడు ఆయన, అర్ధనారీశ్వరుడు కదా. ఓం నమః శివాయ అని చెప్పండి, విజయోస్తు.
గురుగారు, ఇంటికి ఎదురుగా రోడ్డు ఉండవచ్చా?
ఇంటికి ఎదురుగుండా రోడ్డు ఉందా, నాకు వీధి శూల ఏమైనా తగులుతుందా, ఏ వీధి శూల తగ్గితే మంచిది అని అంటారంటే 100% ఉందండి. ఉత్తర దిక్కు రోడ్డు ఉంటే కుబేర స్థానం చాలా అద్భుతంగా ఉంటుంది. తూర్పుగా ఉంటే బాగుంటుంది. దక్షిణం నో. నైరుతి వీధి దిక్కు ఉంటుందంటే అది యజమాని మరణం అంటారు. ఆగ్నేయ వీధి పోటు ఉండొచ్చు, కానీ స్త్రీల యొక్క ప్రాబల్యం పెరుగుతుంది. ఇలాంటివి కొన్ని ఉన్నాయి. వాయువ్యం దాంట్లో వీధిపోటు ఉంటే ఆరోగ్యం పట్ల ఇబ్బందిగా ఉంటుందని చెప్తారు. ఉత్తరం తూర్పు విశేషం అండి. పశ్చిమం కూడా కాస్త కొంచెం అటు ఇటుగా చూసుకుని పెట్టుకుంటే దక్షిణం నుంచి నైరుతి వరకు, దక్షిణం వరకు, పశ్చిమం వరకు అసలు ఏ ద్వారం కూడా ఉండకూడదు. అలా ఉండిందంటే దాన్ని క్విట్ చేసి మంచి దానికి వెళ్ళండి. ఏమంటే ఉండిపోయింది ఏం చేస్తామంటే దానికి ఏం చేయలేము, ఉన్న దాంట్లో కరెక్ట్ చేసుకొని దైవ ప్రార్థన చేసుకొని బయట ఒక వినాయకుడు బొమ్మను పెట్టేసేయండి, అంతే, విజయోస్తు.
గురుగారు, ఇంటి ముందు మర్రి చెట్టు ఉండవచ్చా?
ఇంటి ముందు మర్రి చెట్టు ఉండొచ్చా అంటే మీ ఇల్లు గోడలని పెకిలిపోతాయి. మరి ఉండొచ్చా లేదని మీరు చూసుకోండి. చెట్లు పెంచాలి కానీ దానివల్ల మనం ఇబ్బంది కూడా పడకూడదు, ఇల్లంతా క్రాక్ వచ్చేస్తుంది. ఉండొచ్చా ఉండకూడదు అంటే ఉంటే మహా అదృష్టం, అది ఉండి మీ ఇంటికి ఇబ్బంది వచ్చిందంటే అది మీ అదృష్టమో దురదృష్టమో చూసుకోండి. విజయోస్తు.